శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెద్దకాకాని, గుంటూరు జిల్లా. కార్తీక మాసం నిత్య పరోక్ష సేవ అభిషేక పథకం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి నవంబర్ ఇరవైవ తేదీ వరకు వెయ్యి రూపాయలు చెల్లించిన భక్తులకు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం భక్తులకు పరోక్ష పద్ధతిన వారి గోత్రనామాలతో అభిషేకం జరిపించి కార్తీక మాసం అనంతరం శ్రీ స్వామివారి శేషవస్త్రం మరియు పంచకజ్జాయ ప్రసాదం పోస్టులో పంపించబడును. ఈ కార్తీక మాసంలో ఆటి సోమవారాలు, పౌర్ణమి రోజు మినహా ఇతర దినములలో ప్రత్యేక క్యూ లైన్ నందు శ్రీ స్వామివారి దర్శనమునకు అనుమతించబడును. కార్తీక మాసం పరోక్ష అభిషేక పథకంలో పాల్గొను భక్తులు వెయ్యి రూపాయలు దేవస్థానం కార్యాలయం నందు కాని లేదా AP టెంపుల్స్ వెబ్సైట్ లో శ్రీ మల్లేశ్వర స్వామి టెంపుల్, పెదకాకాని, గుంటూరు అని సెర్చ్ చేసి ఆన్లైన్ ద్వారా డిపాజిట్ చేసి ట్రాన్సాక్షన్ ఐడి మరియు మీ గోత్ర నామాలను దేవస్థానం phone number seven double three seven four two eight seven five three ఈ నంబర్కు ఫోన్ చేసి నమోదు చేసుకుని శ్రీ స్వామివారి సేవలో తరించగలరు. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెదకాకాని, గుంటూరు జిల్లా.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తామని, రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో జరగనున్న మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి స్పష్టం చేశారు. ఆలయ పరిపాలన భవనంలో జరిగిన ధర్మకర్తల మండలి తొలి సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ, గత ఏడాది కంటే ఈ ఏడాది ఆలయ చైర్మన్ కొట్టెసాయి పాలక మండలి సభ్యులతో కలిసి ఘనంగా నిర్వహిస్తామన్నారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఆహ్వాన పత్రికలకు కొన్ని రాష్ట్రాలకే పరిమితం చేయకుండా భారతదేశంలోని ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతితో పాటు అన్ని రాష్ట్రాల్లోని ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులకు అందించి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తామని, తద్వారా శ్రీకాళహస్తి దేవస్థానం విశిష్టత గురించి దేశవ్యాప్తంగా తెలియజేస్తామన్నారు.
అంటే వికలాంగులకి పిల్లలు, చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సపరేట్ గా ఒక క్యూ లైన్, అంటే క్యూ లైన్ అని కాదు, ఒక నెంబర్ ఇచ్చేస్తాం, సెపరేట్ ఎంట్రీ. సెపరేట్ ఎంట్రీ. అక్కడ మన మనోళ్ళు ఉంటారు, అక్కడ వికలాంగులు వచ్చినా పిల్లలు ఎవరితో వచ్చినా డైరెక్ట్ గా దర్శనం చేసేటట్టు. రాత్రి రా లాస్ట్ టైం ఏ రకంగా కష్టపడి చేశాము అదే రకంగా ఆ రోజు మేము, నేను ఈవో గారు ఇద్దరు ఉన్నాం. ఈ రోజు మాతో పాటు అందరూ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. అంటే చైర్మన్ గారు వచ్చారు, బోర్డు మెంబర్స్ వచ్చారు, ప్రత్యేక వాహనాలు వచ్చారు. అందరినీ కూడా వాళ్ళ వాళ్ళ ఎక్కడెక్కడ డిపార్ట్మెంట్స్కి అలాట్ చేసి ఎక్కడెక్కడ ప్రాపర్గా చూసుకోవాలి. ఈరోజు ఈ రోజు నుంచి ఆల్ బోర్డ్ మెంబర్స్ ఆల్సో వాళ్ళకి బోర్డు మెంబర్స్ అందరూ కూడా మరి తిరగడం, టెంపుల్ లోపల ఎక్కడెక్కడ తప్పులు జరుగుతున్నాయి చూసి చూసుకోవడం, ఎక్కడెక్కడ దళారులు పోయి చేస్తున్నారో అవన్నీ కూడా అరికట్టడం. అట్నే ఇంకోటి కూడా ఈరోజు చేశాం. ఎవరైతే బోర్డు మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ వరకు ఉచితంగా పోవచ్చు, కానీ వాళ్ళు ప్రపోజ్ చేసిన వాళ్ళు వచ్చినారు కూడా గౌరవంగా తీసుకెళ్తాం, కానీ వాళ్ళు కూడా టికెట్స్ కొనాల్సిన అవసరం ఉంది అందరూ కూడా. ఎందుకంటే తిరుమలలో ప్రతి ఒక్కరు ఎవరైతే పోతామో అందరం కూడా టికెట్ కొని పోతాం. అదే రకంగా మన స్వామివారికి కూడా మనం ఇచ్చే డబ్బులు అదేదో సొంత డబ్బులు ఇట్లా మన స్వామివారికి ఇస్తాము. సో ఫ్రీ టికెట్ ఎందుకు ఇవ్వాలి? సో అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా ఎవరు లోపల పోయి బయట వచ్చేసరే, let it be any party including me. నేను కూడా మొన్న మా మా మదర్ పోయినా కూడా టికెట్ కొనుక్కొని పోయినాం. సో ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ కాము. సో డెఫినెట్ గా ఏ రకంగా మేము చేస్తామో అదే రకంగా బోర్డు సభ్యులు సభ్యులు అందరూ కూడా మరి అగ్రీ చేశారు. నిజంగా చాలా ఆనందం. చెప్పింది అలా అదే క్యాష్ లెస్ అంటే Digital payment.
అవును డిజిటల్.
Total గా మీకు చెప్పింది తమ్ముళ్ళకి అర్థమైనట్లేదు, మళ్ళీ చెప్తాను.
సార్ సార్ చెప్పండి.
బయట తొమ్మిది కౌంటర్లు అరేంజ్ చేస్తా ఉన్నాం. బయట ఏదైతే దీని వాట్సాప్ ఉంటుందో జస్ట్ స్కాన్ చేసుకుని ఇప్పుడు మీరు మీరు ఒక మల్టీప్లెక్స్ థియేటర్ పోతే టికెట్ అనుకుంటావు, స్కాన్ చేస్తావు, నొక్కుతావు, కొంటావు, నీకు వాట్సాప్ టికెట్ వస్తుంది. ఇదే రకంగా సేమ్ సిస్టమ్ మనం స్కాన్ చేస్తాం, కొంటాం, చేస్తాం, వైర్లెస్ క్యాష్ సిస్టమ్ వస్తుంది. ఇదే రకంగా చేస్తా ఉన్నాం. నెక్స్ట్ లెవెల్ ఏంటంటే ఇదే నీకు ఉన్న బార్ కోడింగ్ టెంపుల్లో మన బస్ స్టాప్ లో పెడతా, ఇదే రకంగా రైల్వే స్టేషన్ లో పెడతా, ఇంకా ఎక్కడ కూడా అవసరం లేదు. అవసరమైతే మీ మీ స్టేట్స్ అన్నింటిలో పెడతా. So base Q R code, simple Q R code scan చేస్తే కొట్టామో ఆ టికెట్ అవైలబుల్ ఉందో వస్తాం.
Q R అంతే వచ్చేస్తాం.
సో ఇదొక ఈజీ వే ఆఫ్ దర్శనం అనేది చేస్తాం. అట్లనే కొట్టే సాయి గారు కూడా ప్రపోజ్ చేశారు. దాంట్లో ఒక టాయిలెట్స్ కూడా ప్రపోజ్ చేశారు. ట్వంటీ ఫోర్ అవర్స్ టాయిలెట్స్ ఉండాలా వచ్చిన భక్తులకి అని చెప్పి ప్రపోజ్ చేశారు, దాన్ని ఆమోదించాం. నెక్స్ట్ ఈ ఏదైతే లగేజ్ కౌంటర్స్ ఉన్నాయో ఆ లగేజ్ కౌంటర్ కొన్ని కౌంటర్ పెట్టడానికి ఇబ్బందిగా ఉంది. అది కొత్త కొన్నారు, ఆల్రెడీ పెట్టారు, అవన్నీ పెట్టారు. ఇంకా కూడా డెవలప్ చేస్తాం, లేటెస్ట్ డిజిటలైజేషన్ కూడా చేయాలని ఆలోచన చేస్తాం. అట్నే పిల్లలకి ఎవరైతే చిన్న చిన్న పిల్లలు ఇన్ఫెంట్స్ వస్తారో వాళ్ళకు కూడా ఏ టైంలో ఉన్నా పాలు అనేది మేము ప్రొవైడ్ చేద్దామని టెంపుల్ నుంచి కూడా అది చేసాం. అట్నే స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనం అయిన తర్వాత, స్వామివారి దర్శనం అయిన తర్వాత అక్కడే చిన్న చిన్న శాషెస్ లో.
అదేవిధంగానే ఎమ్మెల్యే గారు మేము కూర్చొని సామాన్యులకి పెద్దపీట వేసే విధంగానే ఈ బోర్డు ఉంటుంది. ఎమ్మెల్యే గారి సహకారంతో అభివృద్ధి పరంగా పరిగె పరిగెత్తే పరిగెత్తే విధంగానే దేవస్థానం ముందుంటుంది. ఈ బోర్డు మీటింగ్ లో ఎమ్మెల్యే గారు చాలా మంచి సూచనలు ఇచ్చారు. అదేవిధంగా మా బోర్డు మెంబర్లందరూ కూడా చాలా మంచి మంచి సూచనలు ఇచ్చారు. దీన్ని తీసుకొని సామాన్యమైన భక్తులకి ఎలా మనం తీసుకెళ్లి దేశం దేశం మొత్తం శ్రీకాళహస్తి ఆలయం ఎంత ప్రసిద్ధి చెందిందో అని చూపించే విధంగానే మేము ముందుకెళ్తాం. మేమందరం కలిసికట్టుగా ఎమ్మెల్యే గారి సూచనలతో, ఈఓ గారి సూచనలతో అందరితో కలిసి బోర్డు మెంబర్లందరూ ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ఉన్నాం. ఈరోజు జరిగిన చాలా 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 విషయాలు జరిగినాయి. అవన్నీ మీకు పేపర్ పరంగా మీకు ఇస్తాను. ఇవన్నీ కూడా మేము కొన్ని అర్జెంటుగా ఏదైతే ఆమోదించాలో అవన్నీ కూడా ఎమ్మెల్యే గారు ఈవో గారికి నోటీస్ తీసుకొచ్చాం, అవి ఆమోదించారు. అదే విధంగా అదే అదే విధంగానే ప్రతి ఒక్కటి శివరాత్రులకి జరిగే ఏ ఏ ఉన్నాయో అవన్నీ కూడా చర్చించాము. అవన్నీ మీకు పేపర్ రూపంలో ఇస్తాను. మున్ముందు సామాన్య భక్తులకు కానీ విఐపి భక్తులకు కానీ ఎక్కడ ఎటువంటి ఆటంకం లేకుండా దళారులను చెప్పారు కదా మన ఎమ్మెల్యే గారు, దళారుల్ని హండ్రెడ్ పర్సెంట్ నిర్మూలిస్తాం. అదేవిధంగా ముందుకెళ్తాం. Thank you.
గోడ కూడా.
దేశ రాజధాని ఢిల్లీలో సోమవారం ఎర్రకోట మెట్రో స్టేషన్లో బాంబు పేలుడు జరిగిన సందర్భంగా కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అప్రమత్తమైంది. పలు రాష్ట్రాలను సైతం అప్రమత్తం చేసింది. ఈ ఘటనను దృష్టిలో ఉంచుకుని తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు, అదేవిధంగా bomb squad D S P Ramakrishna, R I Sivareddy, Srikalahasti D S P K Narasimhamurthy ఆదేశాల మేరకు శ్రీకాళహస్తి పట్టణ C I Prakash Kumar, two town C I Nagarjuna Reddy, Thottambedu C I Thimmaiah, one town S K K Venkataramana మరియు బాంబు స్క్వాడ్ బృందాలతో కలిసి ముందస్తు జాగ్రత్తగా శ్రీకాళహస్తి సర్వాలయంలో luggage centre, cell phone counter, షాపుల దగ్గర ప్రసాదాల కౌంటర్, భక్తులు రద్దీ ఉన్న చోట వాహనాల పార్కింగ్ ప్రదేశాల్లో తనిఖీ నిర్వహించారు. పట్టణంలోని రైల్వే స్టేషన్, బస్టాండ్లో విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. లగేజీతో ఉన్న ప్రయాణికులను క్షుణ్ణంగా పరిశీలించారు.
మాకు ఫోన్ చేయండి.
నా చూ
నువ్వు టార్గెట్ పోనీ
ఏంది
ఎత్తిచ్చేయాలి వాళ్ళకి చెప్పే ఎవరిదమ్మా బ్యాగ్ చాలా రోజులు వస్తారు.
నా ఎవరో వచ్చి పడేసిపోయారు నా.
అదే అందుకే మీరు పెట్టించుకోవద్దండి.
భాస్కర్ సుంగో సోని సుంగో
నా- నా- నా మన మన లేదు.
దాంట్లో ఎక్కువ ఏం అవసరం లే, వంద గ్రాములు పెట్టేసుకున్నారంటే చాలు.
మీది లేదన్నా మీరే బాధ్యులు.
కరెక్ట్.
ఈ కాంప్లెక్స్ మళ్ళీ ఇదే అదే వంద గ్రాములు
అదే చూసాం, మనం తీసి చూస్తే వాళ్ళ కొట్లో ఉండింది.
వాళ్ళు చెప్పి పేపర్ లేదు ఎత్తిచ్చేయమని చెప్పాను, లేదా ఈవోకి చెప్పమంటే కూడా చెప్తాం.
ఆ, సరే సార్. ఆ, వద్దు సార్, మరి మాకు బయట పడేస్తాంలే, బయట పడేస్తాం.
మీరు చెప్పేసి బయటపడేసేసి మీ సేఫ్టీయే.
కరెక్ట్. ఆ బ్యాగ్ ఆ మంచి వస్తాంలే. అది వద్దు.
ముస్లిం
ఆయన కాదు, బ-
ఆ, తీ.
ఆయన చెప్పేసాను, బయటేసానా?
ఆయన వస్తే చెప్పి ఏం పెట్టనీయద్దు, మాకు ప్రాబ్లం ఇక్కడ.
అదే అదే రాని చెప్పేసి.
తలకాయలు మీ మనిషి ఎవరినో పిలుచుకొచ్చి
అదే అదే బయట పడేస్తాను సార్ సార్ మామ అయితే బయట పడేస్తాం.
పడండి పడండి.
ఆయన కాకా మంచి.
చెప్పాను, ఆయనకు వస్తే చెప్పాను, ఎవరిని రానియద్దు, ఎవరిని ప్రాబ్లం పెట్టనీయద్దు.
అదే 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 కొత్త వాళ్ళతో మొత్తం తల తలగా.
అది అట్లా. రా.
ఆ.
నమస్తే గురు. రా. తీసుకో.
అది.
మొబైల్ ఆడున్నాయా?
ఓకే. అటే అటే అటే. అదే అదే అటే అటే. ఓకే. ఓకేనా? ఓకే.
అందరికీ తెలుసు, దేశ రాజధాని ఢిల్లీలో ఎర్రకోట సమీపంలో ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఈ సంఘటనలో దాదాపు తొమ్మిది మంది చనిపోయినారని మనకు ఇన్ఫర్మేషను. ఈ సంఘటన దృష్టిలో పెట్టుకొని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మరియు జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా శ్రీకాళహస్తి పట్టణంలో కూడా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ ఉపయోగించుకొని కాళహస్తి ఈశ్వర టెంపుల్లోను, రైల్వే స్టేషన్లోను, బస్ స్టాండ్లో, ఇంకా ఇతర ముఖ్య ప్రదేశాలు అంటే ప్రజలు గుమిగూడే చోట తనిఖీలు చేయడం అనేది ప్రారంభించాం. ఇది రాత్రి నుంచి కొనసాగుతున్నది. రాబోయే మూడు రోజుల పాటు ఒక ప్రత్యేక ప్రణాళికతో మేము ఈ తనిఖీలు అనేది నిర్వహించడం జరుగుతుంది. ప్రజలందరికీ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా అనుమానితులు కనబడితే immediately one not one not టూకి కంప్లైంట్ చేయవచ్చు, లేదా స్థానికంగా ఉన్న పోలీస్ అధికారులకు కంప్లైంట్ చేయాలి. కొంత ప్రజలు కూడా అప్ర అప్రమత్తంగా ఉండి చుట్టూ పరిసర ప్రాంతాల్లో కొత్త వ్యక్తులు ఎవరైనా సంచరిస్తూ ఉన్నా కానీ అనుమానంగా ఏదైనా బ్యాగులు, సూట్ కేసులు, ఇతరత్ర ఏమైనా వస్తువులు ఉన్న ఉంటే పోలీస్ అధికారులకు తెలియజేయవలసిందిగా నేను కోరుచున్నాను. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా మేము వెహికల్ చెకింగ్ అనే కార్యక్రమం కూడా సాయంత్రం పూట కండక్ట్ చేస్తున్నాము. తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ తనిఖీల కార్యక్రమంలో భాగంగా రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లతో పాటు టెంపుల్ పరిసర ప్రాంతాలు మరియు లాడ్జీలు, ఇతరత్ర ప్రైవేటు ఏదైనా హౌసెస్ ఉన్నా కూడా, గెస్ట్ హౌసెస్ ఉన్నా కూడా, టెంపుల్ సంబంధించిన అకామిడేషన్ సెంటర్స్ ఉన్నా కూడా అన్ని చోట్ల కూడా తనిఖీలు చేస్తున్నాం. కొత్త వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అనే విషయాలను తెలుసుకుంటున్నాం. అలాగే ఏదైనా ఎవరైనా గుర్తిస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. లాడ్జీలకు, లాడ్జీ యజమానులకు తెలియజేయడం ఏమంటే, లాడ్జీలు ఆక్యుపేషన్ లిస్టులో ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా అడ్రస్ వివరాలు, ఆధార్ వివరాలు తీసుకోవాలి. అడ్రస్, ఆధార్ వివరాలు లేకుండా ఎవరికైనా రూమ్స్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా లాడ్జీల యజమానులపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మీకు ఎవరైనా అనుమానంగా కనిపిస్తే ఇమ్మీడియట్లీ పోలీస్కి ఇన్ఫార్మ్ చేయాలని తెలియజేస్తున్నారు. ఈ దేవాలయం చుట్టుపక్కల చాలా మంది యాత్రికులు దర్శనానికి వస్తుంటారు. వారు దర్శనం చేసుకునే హడావుడిలో భాగంగా వాళ్ళకి సంబంధించిన లగేజీని ఎక్కడంటే అక్కడ లాకర్స్లోను, లేకపోతే ఈ దీపాలు పెట్టే చోట, ఈ షాపుల దగ్గర పెట్టేసి వెళ్తుంటారు. కాబట్టి అందరూ కూడా లాకర్స్లో ఉన్న అక్కడ ఎవరైతే పనిచేస్తున్న వారు కానీ, షాపుల యజమానులు కానీ, ఇతరత్ర ఎక్కడైతే బ్యాగ్స్ పెడుతుంటారో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా అనుమానాస్పదంగా ఉంటే ఖచ్చితంగా పోలీసులు తెలియజేయాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.